2019 to 24 Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొంతమంది మాట్లాడిన మాటలు, నారా chandrababu Naidu గారి సతీమణి అయిన భువనేశ్వరి గారి గురించి కొంతమంది మాట్లాడిన మాటలను రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఖండించారు. నేను ఆ రోజే చెప్పాను, వీడు ఎవడైతే మాట్లాడుతున్నాడో ఈ భువనేశ్వరి గారి గురించి he has to pay a lot and అతని వల్ల ఈ పార్టీ కూడా చాలా పే చేసుకోబోతుంది అని నేను అప్పట్లో నా సహచరులకు చెప్పాను. అన్నట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి 11 అంటే 11 స్థానాలు వచ్చి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. మరి ప్రతిపక్ష హోదా కూడా రాని జగన్మోహన్ రెడ్డి గారి మీద chandrababu Naidu గారి టీము సహజంగా రాజకీయ దాడి చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ పార్టీ ఎక్స్ఎమ్మెల్యేలు కానీ క్యాడర్ కానీ మా మీద దాడి జరిగింది, మా మీద దాడి జరిగిందని ఎంత బాధపడినా the truth is రాజకీయాలలో ఈ దాడి జరుగుతుంది. కాకపోతే ఆ దాడి అనేది chandrababu Naidu గారు చేసిన దాడి ఒకలా ఉంటే, ఆయన వారసుడిగా లోకేష్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వటం, ఆయన తీసుకున్న కొత్త పందాలు ysrcp cadre మీద కానీ ఎక్స్ఎమ్మెల్యేల మీద కానీ అధినాయకత్వంపై కానీ జగన్మోహన్ రెడ్డి అనేవాడిని లేకుండా చెయ్యాలి, జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాజకీయంగా పతనం అయిపోవాలి, రాజశేఖర్ రెడ్డిని మనం చేయలేకపోయింది అట్లీస్ట్ జగన్ అన్నా చెయ్యాలి అన్నది చాలా సీరియస్గా తీసుకొని tdp వాళ్ళు జనసేన అధినేత pawankalyan ఆ ఎమోషనల్ సహకారంతో chandrababu Naidu గారు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఒక వలయాన్ని వేశారు. ఆ వలయంలో tdp cadre, tdp ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ వైసీపీ పార్టీ పతనం కోసమని చాలా కష్టపడి పనిచేశారు. కాకపోతే ప్రజాస్వామ్యంలో ఒక ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్న పార్టీని మనం కార్నర్ చేస్తూనే ప్రజలకు, సమాజానికి, అందరికీ, సమాజంలో ఉండే మిగతా పాజిటివ్ స్టేక్ హోల్డర్స్ అందరికీ న్యాయం చేయాలి, అన్యాయాన్ని ఎదిరించాలి, వ్యవస్థల్ని సక్రమంగా వాడాలి, తప్పు చేస్తే తప్పును తప్పుగా చెప్పాలి, తప్పు చేసిన వాడిని తప్పు చేశావు అని ఖండించి నిజాయితీగా ప్రజల ముందర ఒప్పుకోలేని ప్రభుత్వం పతనమైపోతుంది. ఆ రోజు గోరంట్ల మాధవ్ న్యూడ్ వీడియో వచ్చిన రోజు జగన్మోహన్ రెడ్డి అతన్ని ఆ రోజే సస్పెండ్ చేసుంటే డ్యామేజ్ ఇంత దాకా వచ్చుండేది కాదు. వల్లభనేని వంశీ భువనేశ్వరి గారి గురించి తప్పుగా మాట్లాడినప్పుడే దాన్ని పార్టీ క్యాడర్ ఖండించుంటే డ్యామేజ్ ఇంత దాకా వచ్చుండేది కాదు. Same scene is repeating now. ఒక దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఒళ్ళు బలిసి నందమూరి తారక రామారావు గారిని నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడటం, నందమూరి తారక రామారావు గారిని అంత గలీజ్గా నాకు తెలిసి ఒక మనిషి మాట్లాడటం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. మేబీ వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారేమో, మా లోకేష్ బాబుకు వ్యతిరేకము, మా చంద్రబాబుకు వ్యతిరేకమని. కానీ వాళ్ళు మాట్లాడిన మాట సభ్య సమాజం తలదించుకోవాలి. నిజానికి ఇటువంటివేవి లోకేష్ గారు కానీ chandrababu గారు కానీ అనుభవించలేదు. ఇది ఎన్టీ రామారావు గారు చాలా ప్రత్యేకమైన పరిస్థితుల్లో అనుభవిస్తున్నారు.
ఇంత అనుభవిస్తున్నా, ఇంత బాధపడుతున్నా బయటికి వచ్చి ఒక్క నిమిషం కూడా ఆయన తన ఆవేదన వ్యక్తం చేయకుండా గౌరవంగా ఇంట్లో కూర్చోవటం వీళ్ళని ఇంకా కాపాడుతుంది. naralokesh గారికి ఇదే chandrababu Naidu గారు ఏదైనా అలిగేషన్ వచ్చినప్పుడు ఆ ఎమ్మెల్యేని మందలించిన chandrababu, ఎమ్మెల్యేలపై కన్నెర్ర చేసిన chandrababu, అందరినీ లైన్లో ఉంచి బెత్తం పట్టుకొని కొడుతున్న chandrababu, ఈ దిక్కుమాలిన న్యూస్ కాదు సార్ మాకు కావాల్సింది. మీ భార్యను ఎవడో ఇండైరెక్ట్గా అంటే మీడియా ముందుకొచ్చి అసెంబ్లీలో ఏడవకుండా మీడియా ముందుకొచ్చి మీడియా ప్రతినిధులు అందరి ముందర కూర్చొని ఇలా పెట్టుకొని ఏడ్చారు కదా. అసలు ఆ ఏడుపు చూసి అందరూ ఈరోజు కూడా వైసీపీ వాళ్ళు ట్రోల్ మెటీరియల్గా వాడుకుంటుంటారు అప్పుడప్పుడు దాన్ని. నేను ఎలా కనపడుతున్నాను, నేను ఎలా ఉంటాను అనేది కూడా మర్చిపోయి ప్రపంచం అటెన్షన్ అంతా డ్రాగ్ చేయడానికి ఏడ్చారు కదా. పాపం ntr ఒక మంచి నటుడైనా ఆ పనులు చేయలేకపోతున్నాడు. మీకు తెలుసు కదా మీ భార్యనంటే ఎంత బాధ కలుగుతుందో. లోకేష్ గారు మీకు కూడా తెలుసు కదా మీ తల్లిగారినంటే మీకు ఎంత బాధ కలిగిందో. అదే బాధ NTRకి కూడా కలుగుతుంది కదా. ఎన్టీ రామారావు తల్లి కూడా మీ అత్తగారే కదా, మరి మీకు బావ కదా ntr, మీ స్వయాన మీ మేనమామ హరికృష్ణ గారి కొడుకు కదా. మరి అటువంటి NTRని మీ పార్టీ ఎమ్మెల్యే లకారాలతో బండ బూతులు తిడితే కనీసం వాడిని సస్పెండ్ చేయరా మీరు? ఒక క్రమశిక్షణ నోటీస్ ఇచ్చి సస్పెండ్ చేసి ఎమ్మెల్యే పదవి నుంచి రాజీనామా చేపించరా? అపోజిషన్ పార్టీలో వల్లభనేని వంశీ అన్నప్పుడు రోడ్డెక్కి ఏడవగలిగిన chandrababu Naidu గారు, నా తల్లినంటే నేను రెడ్ బుక్లో రాసుకుంటాను, ఒక్కొక్కడికి చుక్కలు చూపిస్తానని మాట్లాడిన లోకేష్, నా తల్లిని అన్నారు నా తల్లిని అన్నారని రాజకీయం చేసిన pawankalyan ఎక్కడ పోయారు సార్ మీరంతా ఇప్పుడు? ఇది ntr తల్లిని అన్నందుకు కాదు నా ఆవేదన. ఒక ప్రముఖమైన వ్యక్తి తల్లిని నీ పార్టీ ఎమ్మెల్యే పబ్లిక్లో బండ బూతులు తిడితే తన ఫ్యాన్స్ ముందర, తన ఫ్యాన్స్ తన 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 సినిమాని సెలబ్రేట్ చేసుకుంటున్న ఫ్యాన్ ముందర ఒక అభిమాన నటుడిని అమ్మనా బూతులు తిడితే కనీసం మీ ఆ అభిమాన నటుడు మీ కుటుంబ వాడై ఉండి, మీ కులం వాడై ఉండి, తిట్టినవాడు మీ పార్టీ వాడైతే కూడా మీరు స్పందించరా? ప్రపంచానికి సమాజానికి మీరేం చెప్పాలనుకుంటున్నారు? మా అమ్మలు మాత్రమే అమ్మలు, మా కులస్తులు మాత్రమే అమ్మలు, మిగతా వాళ్ళ అమ్మలు కాదు. మిగతా వాళ్ళకి ఏం జరిగినా మేము మాట్లాడము, మాకు రాజకీయంగా ఉపయోగపడకపోతే ఏ అమ్మైనా అమ్మ కాదది బొమ్మ అని చెప్పాలనుకుంటున్నారా? దీన్ని బేస్ చేసుకునే చెప్తున్నాను, వైసీపీ క్యాడర్కి anantapur urban YCP ఖాతాలో పడింది. ఆయనతో క్షమాపణ చెప్పించకపోవటం వల్ల, ఆయన మాట్లాడిన దురాగతమైన మాటల వల్ల ఈ ఇంపాక్ట్ anantapurలో ఉండే 7 అసెంబ్లీ సెగ్మెంట్లలోనూ పడుతుంది. కళ్యాణదుర్గం, రాయదుర్గం, రాప్తాడు, ఇలా 7 అసెంబ్లీ సెగ్మెంట్లు. ఇద్దరు కమ్మ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు, ఒక కాపు సామాజిక వర్గము, ఒక ఎస్సీ సామాజిక వర్గము, ఒక బోయ సామాజిక వర్గం, ఇలా అన్ని సామాజిక వర్గాల క్యాడర్ మీద పడబోతుంది. ఈ 7 కాన్స్టిట్యుయెన్సీస్లో tdp గడ్డు పరిస్థితులు ఎదుర్కోబోతుంది. వైసీపీ ఈ పరిస్థితుల్ని ఖచ్చితంగా వాడుకుంటుంది, డౌట్ లేకుండా. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన రోజు ఒక మాట చెప్పారు, మనం చేసే ప్రయత్నం కన్నా chandrababu గారు చేసే ప్రయత్నమే ఎక్కువ ఉంటుంది మనల్ని గెలిపించడానికి అని. ఆ రోజు నాకు ఆ మాట అర్థం కాలేదు, ఈ రోజు అర్థమైంది ఆ మాట గొప్పతనం.